ఓం శాంతి. మార్చ్ 2, 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా ఏకరస స్థితిలో మరియు స్వమానంలో ఉంటూ అందరికీ గౌరవాన్ని ఇచ్చేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేనొక భాగ్యశాలి ఆత్మను. నా మస్తకంపై భాగ్యం యొక్క 3 సితారలు ప్రకాశిస్తూ ఉన్నాయి. పరమాత్మ పాలన, పరమాత్మ చదువు మరియు పరమాత్మ వరదానాల భాగ్యరేఖలు ప్రకాశిస్తూ ఉన్నాయి. నేను పరమాత్మకు అతి ప్రియమైన ఆత్మను. నా హృదయం లోతుల్లో నుండి నా బాబా అని వెలువడుతుంది. నేను బాబాకు చెందినవాడిగా అయ్యాను మరియు బాబా నా వారిగా అయ్యారు. నేను అన్ని రకాల శ్రమ నుండి ముక్తి పొందాను. నేను సహజంగా స్వయాన్ని పరివర్తన చేసుకుంటున్నాను. ఫాస్ట్గా పరివర్తన చేసుకుంటున్నాను. క్షణంలో బిందువు పెడుతున్నాను. క్వశ్చన్ మార్క్స్ అన్నీ మర్చయిపోయాయి. ఎందుకు అనే దానిని వాహలోకి పరివర్తన చేస్తున్నాను. వ్యర్థ సంకల్పాల భారం నుండి విముక్తి పొందాను. నెగటివ్ సంకల్పాల ఆకర్షణ నుండి కూడా విముక్తి పొందాను. పాజిటివ్ సంకల్పాలతో మరియు ప్రాక్టికల్ సంకల్పాలతో నిండుగా ఉన్నాను.
స్వయాన్ని తేలిగ్గా అనుభవం చేసుకుంటున్నాను. నా నుండి సదా శుభ సంకల్పాలు మరియు మాటలే వెలువడుతున్నాయి. నా శుభ సంకల్పాలే నా కొరకు లిఫ్ట్లా పనిచేస్తున్నాయి. నా ప్రతి మాటలో మరియు కర్మలో స్వమానం మరియు గౌరవం నిండి ఉన్నాయి. ఎవరు ఎలా ఉన్నా సరే నేను వారికి గౌరవాన్ని ఇస్తున్నాను. ప్రతి విషయంలో, ప్రతి వ్యవహారంలో స్వమానం మరియు గౌరవం యొక్క బ్యాలెన్స్ ఉంచుతున్నాను. నేనే దాతగా అవ్వాలి. ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను నిస్వార్థ రూపంతో గౌరవాన్ని మరియు స్వమానాన్ని ఇస్తున్నాను. ఎదుటివారు జ్ఞానంలో ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరి పట్ల నా నుండి శుభభావనే వెలువడుతుంది. నేను బాబా సమానంగా అందరికీ శుభభావన ఇస్తున్నాను. నేను ఫాలో ఫాదర్ చేసే ఆత్మను. నేను దృష్టి ద్వారా మరియు వృత్తి ద్వారా ప్రతి ఒక్కరికి స్వమానాన్ని మరియు గౌరవాన్ని ఇస్తున్నాను. ఇప్పుడు ఎవరి సంబంధ సంపర్కంలోకి వచ్చినప్పుడైతే నాకు కష్టం అనుభవం అయిందో ఆ ఆత్మలను ఇప్పుడు ఎదురుగా ఇమర్జ్ చేసుకుంటున్నాను. వారిని బాబా కిరణాల కింద ఉన్నట్టు చూస్తున్నాను. వారు కూడా బాబా పిల్లలే. ఒరిజినల్ రూపంలో వారు కూడా స్వచ్ఛమైన వారు.
వారి పాత్రను వారు అభినయిస్తున్నారు. ప్రతి ఆత్మ తన కర్మబంధనాలను దాటుతూ ఉంది. నేను స్వయాన్ని బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నట్టు అనుభవం చేస్తున్నాను. హృదయం నుండి ప్రతి ఆత్మ పట్ల గౌరవం వెలువడుతుంది. నేను ఎవరి నుండి ఏమీ ఆశించటం లేదు. పూర్తిగా దయార్థ హృదయునిగా ఉన్నాను. దయాస్వరూపంగా ఉన్నాను. నా దైవీ స్వరూపం ఇమర్జ్ అవుతూ ఉంది. ఏకరస స్థితిలో స్థితి అయ్యాను. బాబాను ప్రత్యక్షం చేస్తున్నాను. అందరికీ సకాశిస్తున్నాను. ఓం శాంతి.